అందరికీ నమస్కారం అండి. అక్షయ తృతీయ రోజు మేము వాసవి కన్యకా పరమేశ్వర గుడికి వెళ్ళామండి. పెనుగొండ వాసవి కన్యకా పరమేశ్వర గుడికి అండి వెళ్ళాము. వెళ్తే ఎంట్రన్స్లో ఎలా ఉంటుంది, ఎంట్రన్స్లో ఆర్చ్ కింద ఎలా ఉంటుందండి. అమ్మవారు కూడా ఉంటారు ఎంట్రన్స్లోని. మేఘాల మధ్యలో నుంచి అమ్మవారు చూడండి ఎలా కనిపిస్తున్నారు. తర్వాత గుడి ఎంట్రన్స్ ఎలా ఉంటుందండి. లోపల అమ్మవారు ఇంకా పెద్ద అమ్మవారు ఉంటారనమాట. తొంభై అడుగుల విగ్రహం అండి. ఇదిగో చూడండి, లోపలికి వెళ్తున్నాము. తొంభై అడుగుల విగ్రహం అమ్మవారు. కొబ్బరికాయ బయట కొట్టేసుకుని లోపలికి వెళ్ళమన్నారు. కొబ్బరికాయ బయట కొట్టేసి లోపలికి వెళ్ళామండి. అసలు అమ్మవారు రూపం అయితే మనం తల ఇలా ఎత్తి చూస్తుంటే కళ్ళు కూడా తిరుగుతున్నాయి. అంత హైట్లో ఉన్నారు అమ్మవారు అయితేని. అసలు చాలా హ్యాపీగా అనిపించింది అక్షయ తృతీయ రోజు ఆ గుడికి వెళ్ళడం. చాలా సంతోషంగా అనిపించిందండి. అమ్మవారు అంత గోధుమ రంగులో బంగారపు రంగులో అలా కన్ అలా చూడటం చాలా హ్యాపీగా అనిపించింది. కొబ్బరికాయ బయట కొట్టేసుకుని లోపలికి వెళ్ళామండి. వెళ్ళగానే పంతులు గారు గోత్రనామాలు అవి చదువుతారు మనకి. పక్కన కూడా ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి. చూడండి అమ్మవారు ఎంత హైట్లో ఉన్నారో. చాలాసేపు అయితే మేము అక్కడే కూర్చున్నామండి. దర్శనం అయ్యాక కూడా చాలాసేపు అమ్మవారిని చూడాలనిపించింది. అక్కడే కూర్చున్నాము అమ్మవారిని చూడడానికి. ఇక అమ్మవారి పాదాల దగ్గరేమో ఈ అమ్మవారు ఉంటారనమాట. శ్రీచక్రంలాగా ఉండి అలాగా అమ్మవారులా ఉన్నారు. ఇంకో అమ్మవారు కొంచెం ఫ్రంట్ ఇంకొంచెం ఫ్రంట్ ఉన్నారు. అక్కడ మనం ఇచ్చిన కొబ్బరికాయ, అరటిపళ్ళు, పువ్వులు తీసుకుని మనకి శతగోపురం గోత్రనామాలు అవి చదువుతారు. ఎదరైతే ఇంకొక అమ్మవారు ఉన్నారు పంతులు గారు వాళ్ళు కూర్చున్న చోట. అటు మెట్లెక్కి ఎవరు వెళ్లకుండా అటు ఇటు టేబుల్ లాంటివి పెట్టేశారండి. లోపలికి పైకి ఎవరైనా మెట్లెక్కి వెళ్తారని అలాగ అడ్డుగా పెట్టేసి తాడు కట్టేశారు. మనం చూడడమే. ఇదిగోండి ఈ అమ్మవారు ఉన్నారు కదా, మనం పట్టుకెళ్ళిన పువ్వులైనా సరే కొబ్బరికాయ, అరటిపళ్ళు ఈ అమ్మవారికి సమర్పించి మన పేరు అవన్నీ చదివి శతగోపురం పెట్టి తీర్థం ఇచ్చి మనకు ఒక పుష్పం ఇస్తారు. ఇచ్చి పంపిస్తున్నారు. ఈ అమ్మవారు కూడా చాలా కళగా ఉన్నారండి. అలంకరణ అయితే నాకు బాగా నచ్చింది. ఇంకా ఇక్కడ అమ్మవారు దర్శించుకున్నాక ఇంకా మన గోత్రాలు ఎలాగా పుట్టినవి ఇవన్నీ కూడా చుట్టూ ఉన్నవి, అవి కూడా చూసామండి. ఇదిగోండి ఈ అమ్మవారు ఇక్కడ పక్కనే ఉన్నదనమాట. ఈ అమ్మవారు అయితే చిన్న అమ్మవారిలాగా ఉన్నారు వాసవి కన్యకా పరమేశ్వరి ఈవిడ కూడాని. ఇది ప ఇటు సైడ్ ఇంకొక సైడ్ అయితే ఈవిడ ఉన్నారు. ఇదైతే రాధాకృష్ణుడిది చెక్కతో చేసింది అనుకుంటా అండి. పక్కన మ్యూజియం లాగా ఉన్నట్టుగా ఉంది చిన్నగానే, అందులో ఉంది ఇది. ఇది బాగుంది. ఇంకొకటి అమ్మవారేమో చిన్న అమ్మవారి లాగా ఉన్నారు. ఈవిడ కూడా చాలా ఆకర్షణీయంగా ఉందండి రూపం. చాలా బాగా చేశారు ఈ అమ్మవారిని కూడాని. ఒక చిన్న మ్యూజియం టైప్లో ఉంది లోపల, అక్కడ ఉన్నారనమాట ఈ అమ్మవారు కూడాని. పక్కనే ఈ అమ్మవారి పక్కనే ఉన్నాయి విగ్రహాలన్నీ కూడాని. చూడండి, అమ్మవారు బంగారం రంగులో చాలా అందంగా ఉన్నారు ఈ అమ్మవారు కూడా. ఇదేమో అమ్మవారి రథం, కవర్తో అలాగా క్లోజ్ చేసి ఉంచారు. ఇది ఏదైనా ఉత్సవాలు జరిగినప్పుడు తీస్తారనుకుంటా. ఇదిగోండి గోత్రనామాలు, మన గోత్రం ఎలా పుట్టింది ఏంటి ఇవన్నీ కూడా అన్ని గోత్రాలు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడేమో కొన్ని మంచి మంచి సూక్తులు అనమాట ఇక్కడ రాశారనమాట. చాలా మంచి సూక్తులు ఇక్కడ రాశారు, చాలా బాగుంది. అది కూడా చదివితే మనకి చాలా విషయాలు తెలుస్తాయి. మంచి మంచి సూక్తులన్నీ రాశారనమాట ఇక్కడ. పెనుగొండ అండి, ఇది పెనుగొండ అనే గ్రామంలో ఉంది. వాసవి కన్యక పరమేశ్వరి పెనుగొండ అంటే గూగుల్లో సెర్చ్ చేసినా కూడా వచ్చేస్తుందండి. మీరు ఏ ఊరు నుంచి ఎక్కడి నుంచి రావాలనుకుంటున్నారు, ఎన్ని కిలోమీటర్లు ఉంటుందో అన్నీ కూడా గూగుల్లో వచ్చేస్తుందండి. ఈ విశేషాలు అయితే చాలా బాగున్నాయి, నాకు నచ్చినాయి అంటే విశేషాలు. చూడండి, అమ్మవారు పూర్తిగా ఫోటో తీశాను. దూరం నుంచి చూస్తే ఇలా కనిపిస్తున్నారు అమ్మవారు. తర్వాత పక్కన అద్దాల మండపం ఉందండి. నేను అద్దాల మండపం టికెట్ ఉంది, టికెట్ తీసుకొని అద్దాల మండపంలోకి వెళ్ళాము. వెళ్తే కుర్చీలు ఉన్నాయి లోపల, కూర్చొని ఉంటే అప్పుడు లైట్లు వేసి ఫోక్ దేవుడి సాంగ్స్ ఉంటాయి కదా, ఆ సాంగ్స్ వేసి ఈ లైటింగ్స్ అన్నీ పెట్టి చూపించారు. లోపల విష్ణుమూర్తి, పరమేశ్వరుడు, పార్వతీదేవి, వెంకటేశ్వర స్వామి వీళ్ళందరూ ఉంటారు. మొత్తం గది నిండా లైటింగ్లే, అన్నీ అద్దాలే. చాలా బాగుందండి. ఈ లైటింగ్ తీసిన తర్వాత ఇంకొక లైటింగ్, అలా నాలుగైదు లైటింగ్లు మార్చారు.
అంతా అయ్యేసరికి చక్కగా రంగురంగులు అద్దాలు, అసలు లైటింగ్ చాలా బాగుందండి. పిల్లలకైతే బాగా నచ్చిద్ది ఈ అద్దాల మండపం. మనమైతే మామూలుగా అద్దాల మండపం అంటే ఎటు చూసినా కనిపిస్తారు కదా, దేవుడు ఏ అద్దంలో చూసినా కూడా కనిపిస్తాడు అలా అనుకున్నాను. కానీ ఇది అలాగ లేదు. లోపలికి వెళ్ళాక తలుపులేసి లైటు చీకటిగా చేసి ఫస్ట్ ఈ కలర్స్ కలర్స్ లైట్లు వేసి చూపిస్తున్నారు. ఇదిగోండి అద్దాల మండపంలో ఉండే అమ్మవారు అనమాట ఆవిడ కూడా. ఇదిగోండి లైట్లు తీసేసి మామూలుగా ఉన్నప్పుడు తీసాను ఇవంతానే. లైట్లు అయిపోయిన తర్వాత ఇలాగ ఉంటుంది లోపల. ఇదిగోండి విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, ఇటేమో పార్వతీ పరమేశ్వరుడు ఉంటారు. ఈవిడి వాసవి కన్యక పరమేశ్వరి, ఈవిడి ఇంకొక వైపు ఉంది. ఈ విగ్రహాలన్నీ కూడా అద్దాల మండపంలోనే ఉంటాయండి. లైట్లు తీసాక ఇలాగ చూడొచ్చు, లైట్లు ఉన్నప్పుడు లైటింగ్లోని చూడొచ్చు. ఇదిగోండి విష్ణుమూర్తి చూడండి, లైటింగ్లో అసలు భలే కనిపిస్తారు. ఇది వేరే టైప్ లైటింగ్ అనమాట. అలాగ చాలా రకాల లైటింగ్స్ మారుస్తారు, మార్చి మార్చి చూపిస్తారనమాట మనకి. చిన్నపిల్లలు అయితే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఆ లైటింగ్లకి, వాళ్ళకి బాగా నచ్చుతుంది. పిల్లలు ఉంటే మాత్రం కంపల్సరీ తీసుకెళ్ళండి. టికెట్ ఉంటుంది, టికెట్ తీసుకుని వెళ్ళడమే. చాలా బాగుంది చూడండి. బ్లూ కలర్, రెడ్, ఎల్లో అలాగా చాలా చాలా రంగులు మారుస్తారు. అదొక మిషన్ సిస్టమ్ లాగా ఉంది. అక్కడ ఒక ఆడావిడ, అదిగోండి ఆవిడ ఉందో చూసారా, ఆవిడే మారుస్తుంది అనమాట. అక్కడ స్విచ్ ఆన్ చేసి ఆఫ్ చేయడం అన్నీ ఆవిడే చేస్తుంది అనమాట. ఆవిడ వేసి అన్నీ మనకు చూపిస్తున్నారు చూడండి. ఇగోండి మొత్తం లైటింగ్ అంతా అయిపోయిన తర్వాత మనకి ఇలా క్లియర్గా కనిపిస్తున్నారు. విష్ణుమూర్తి అయితే మధ్యలో భలే ఉన్నదండి. ఆ విగ్రహం రూపం అది చాలా బాగుంది. వెంకటేశ్వర స్వామి చూడండి, ఇది ప్రింట్ మరి ఏదో కానీ మొత్తానికి ఆ అద్దాల మండపంలోనే ఉంది. ఈ వెంకటేశ్వర స్వామి కూడా చాలా ఆకర్షణీయంగా ఉన్నాడు. పెద్ద దండ, గోల్డ్ కలర్ వెంకటేశ్వర స్వామి అసలు చాలా బాగుందండి. ఈ ఫోటో కూడా నాకు బాగా నచ్చింది. బయట తులసమ్మ అండి చూడండి, తులసి కోట చూడండి ఎంత పెద్దదో, చాలా బాగుంది. తులసి కోట చుట్టూ కూడా ఏవో విగ్రహాలు ఉన్నాయి. తులసి కోట కూడా చాలా బాగుందండి. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక శివాలయం ఉందండి.
ఎప్పుడో చిన్నప్పుడు ఏదో ఇగ్లో ఇల్లు ఇల్లులాగా ఉంటుంది చూసారా, కొండ ప్రాంతాల్లో ఎక్కడ ఉంటాయంటారు ఆ ఇల్లులు. ఆ టైప్లో కట్టారు ఇల్లు, ఆ టైప్లో ఉంది. అందులో శివుడు ఉన్నాడు అనమాట. శివుడు చుట్టూ చాలా విగ్రహాలు ఉన్నాయి. ఇగ్లో ఇల్లు ఏదో అంటారు అట్లా, నాకు సరిగ్గా తెలియదు. చూడండి చూపిస్తాను. ఇదేమో లోపల ఉండే శివుడు. మనం బయటకు వచ్చేసరికి ఇల్లు ఎలా ఉంటుంది అంటే ఎప్పుడో చిన్నప్పుడు పుస్తకాల్లో చూసినట్టు రియల్గా ఎప్పుడూ చూడలేదు నేను ఇలాగా. ఇల్లులా ఉంటుంది అనమాట. అలాగా పైన అలా కప్పులాగా ఉండి లోపలికి మనం వెళ్తే శివుడు కనిపిస్తాడు అనమాట మనకి. ఇదేమో పాత గుడి అండి, పక్కనే ఉంటుంది. ఈ గుడి పక్కనే ఉంటుంది. అమ్మవారు ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం ఇక్కడ వెలిసిన గుడి అనమాట ఇది. అమ్మవారిది గోపురం అండి ఇది. ఈ గోపురం అయితే చాలా సినిమా షూటింగుల్లో కనిపిస్తుంది. మీరు అబ్జర్వ్ చేస్తే అసలు చాలా చాలా సినిమా షూటింగుల్లో ఉంటుంది ఈ గోపురం అయితే. పెద్ద ఫేమస్ అయిన గుడి అండి ఇది. ఇంకా లోపల ఎలా ఉంటుందండి, గజస్తంభం ఇవన్నీ ఉంటుంది. లోపల స్వయంభూ వెలిసిన విగ్రహం కాబట్టి లోపల వీడియో తీయనివ్వరమ్మన్నారు, ఇంకా తీయలేదు, నేను బయటే తీసానండి ఇవన్నీని. ఆ పక్కనే శివుడు, వినాయకుడు వీళ్ళందరూ ఉంటే కొబ్బరికాయ బయట కొట్టుకుని తీసుకురమ్మన్నారు. మనం అక్కడ చెంబు కూడా రాగి చెంబు ఇలాగా వైరు కట్టేసి ఉంచారండి. అక్కడే పక్కన ట్యాప్ ఉంది. ట్యాప్ ఉంటే మనం వాటర్ పట్టుకుని శివుడికి వేయచ్చు. మన చేతులతో మనమే చక్కగా శివుడికి, విఘ్నేశ్వరుడికి, అమ్మవారికి వేసి మనమే చక్కగా అలంకరి అలాగా అభిషేకం చేసుకోవచ్చండి. మా పిల్లలు మేము అవి వేసాము. పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎప్పుడు గుళ్ళో మనల్ని వేయనివ్వరు కదండి, పంతులు గారే వేస్తారు కదా. మన చేతులతో మనం శివుడికి అలాగా నీళ్ళు వేస్తుంటే మాత్రం మన మనసుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, సంతృప్తిగా అనిపిస్తుంది. ఇలాగ ఎక్కడో కానీ ఉండదు, ఎక్కువ గుళ్ళో పంతులు గారే వేస్తారు. పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, అమ్మ మన చేతులతో మనం దేవుడికి వేసాము అనేసి. ఈ ఐడియా ఎవరిదో కానీ బాగా కట్టారండి. అలాగా చెంబు వైర్ కింద కట్టి పక్కనే ట్యాప్ ఉంటుందండి. ఆ ట్యాప్ తిప్పుకుని మనం చక్కగా నీళ్ళు అమ్మవారికి, స్వామికి అందరికీ వేయచ్చు. మా నేను తర్వాత తర్వాత పిల్లలు అలా వేస్తున్నాం అనమాట. పిల్లలకైతే చాలాసేపు వేయాలనే అనిపిస్తుంది వాళ్ళకి అసలు అయితేని. అలా వేస్తుంటే వాళ్ళు ఎంతో సంతోషించారు, భగవంతుడికి మనం వేస్తున్నాము మన చేతులతోటి అని చాలా సంతోషించారు పిల్లలైతే మాత్రం.
అలాంటివి పిల్లలు ఎప్పుడైనా చేస్తానంటే వద్దనకండి, చేయించండి. వాళ్ళకి దేవుడి మీద భక్తి పెరుగుతూ ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడికి అమ్మవారు అగ్నిగుండంలో దూకేస్తారు కదా, ఆ ప్లేస్ ఇదే అనమాట. అక్కడ ఇలా కట్టారు, అమ్మవారు రూపాన్ని ఇలా ప్రతిష్ఠించారండి. అమ్మవారు అగ్నిగుండంలో దూకేసిన ప్రదేశం అనమాట. ఈ కథ వింటే మీకు తెలుస్తుంది, అమ్మవారు అగ్నిగుండంలో దూకేశారు అప్పుడు అనమాట. ఇది అక్కడ అలా ఆ స్థలం అలాగే ఉంది ఇప్పటికీ. వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలిసిన విషయాలు మాత్రం మీకు చెప్పాను. ఇందులో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. చాలా సంతోషించానండి అక్షయ తృతీయ రోజు ఈ గుడికి వెళ్ళడం నేను. పక్కనే గోశాల కూడా ఉందండి. ఈ గుడి అయితే నేను చిన్నప్పటి నుంచి చాలాసార్లు వెళ్ళానండి. ఈ మ్యారేజ్ అయిన తర్వాత చాలా సంవత్సరాలకు మళ్ళీ వెళ్ళాను నేను ఈ గుడికి. చిన్నప్పుడైతే ఎక్కువగా వెళ్ళేవాళ్ళం ఈ గుడి. ఇదిగోండి, ఇది మళ్ళీ కొత్త గుడి దగ్గర కలసం అండి. ఇది కొత్త గుడి పాత గుడి పక్క పక్కనే ఉంటాయండి. ఇది కొత్త గుడి దగ్గర కలసం అండి ఇది.